ప్రజాపాలన దినోత్సవం పురస్కరించుకొని సంగారెడ్డి కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఆత్మా కమిటీ చైర్మన్ why Prabhu, Congress పట్టణ అధ్యక్షులు జార్జ్, మున్సిపల్ కౌన్సిలర్లు నవత్ నాగరాజు, వెంకటరాజు, తులసిరాం మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు మోతీలాల్, ప్రభుగౌడ్, నవాజ్, కసీన్ రాజు, పట్నం సుభాష్, ప్రకాష్, సునీల్, ప్రవీణ్, తాహేర్, ఆరిఫ్, చంద్రికా కరుణాకర్, జైపాల్ రెడ్డి, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
జాతీయ గీతం.
जातीय गीतम मतलब पीछे हटो तुम, फोटो लेना वाले सामने तो क्या करें?
मैं तुम्हारे
जय जय तेलंगाना,
जय कांग्रेस।
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उच्चल वंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाये तव जय गाथा, जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे जय हे जय हे जय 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 हे। बोलो जय।
అరే దానికి పట్టకుండా పోయి రాడకెందుకు పట్టుకుంటారు?
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, జై తెలంగాణ,
కాంగ్రెస్ పార్టీ.
తెలంగాణ, జై తెలంగాణ.
ముఖ్యంగా ఇప్పుడున్న మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల కోసమే, ప్రజల పాలన అనే ఈ రోజు కూడా ప్రజల కోసం మరి కష్టపడుతున్నాం మనమందరం కూడా. మన ముఖ్యమంత్రి గారు అలాగే మంత్రివర్గులందరూ కూడా ఈరోజు మన బాగోగుల కోసం, అభివృద్ధి కోసం, ముఖ్యంగా వైద్య, విద్య, క్రీడారంగాలకి ముఖ్యంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రాముఖ్యత ఇచ్చి మన తెలంగాణ రాష్ట్రము భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల కంటే ముందంజలో ఉండాలని మరి ఇప్పుడు మన ప్రయత్నం మన గవర్నమెంట్ చేస్తుంది. ఇలా ఆలోచన చేసిన పది సంవత్సరాల గతంలో మరి ప్రభుత్వం ఎలా ఉండెనో, ఇప్పుడు ప్రభుత్వం ఎలా అభివృద్ధికి ముందు ముందు అడుగు వేస్తుందో మనందరికీ తెలుసు. మరి తెలంగాణ వచ్చిన సందర్భంగా, తెలంగాణ తెచ్చుకున్న సందర్భంగా, ఈ విమోచన దినం కాంగ్రెస్ పార్టీ వచ్చిన సందర్భంగా మీ అందరు కూడా శుభానందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.